హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు నాలుగో శుక్రవారం అండి. manidweepa varnana పూజ. మామూలు దీపం పెట్టేసినాను, పూజ అంతా చేస్తున్నాను. ఇంకా తొమ్మిది దీపాలకు అక్కడ పసుపు అలుక్కొని దీపం పెట్టుకోవాలండి. కింద ఇక్కడంతా
ఇప్పుడు అలికేసిన కదండి, ఇంకా ముగ్గు వేసుకుందాం. ఇక్కడ అష్టదళ పద్మం వేసుకుందాము. ఎప్పుడు ఇదేనా అంటే ఇదేనండి వేయాలి, అష్టదళ పద్మమే వేయాలి. వేసుకోవాలండి ముగ్గు. దీపాలు పెట్టేసుకున్నామండి. ఇంకా అన్నిటికీ దీపాలు చేర్చుకోసుకొని ముగ్గు మీద ఈ విధంగా తొమ్మిది దీపాలు వెలిగించుకొనేసి తర్వాత పారాయణం మొదలు పెడతాను. దీపాలు ముప్పై రెండు దీపాలు కూడా పెట్టుకోవచ్చండి. ముప్పై రెండు శ్లోకాలు మన దీపవర్ణంలోకి ముప్పై రెండు దీపాలు కూడా పెట్టచ్చు. తొమ్మిది సార్లు పారాయణం చేస్తాను కాబట్టి తొమ్మిది దీపాలు పెట్టినాను నేను. ఏ పువ్వులైనా అలంకరించుకోవచ్చండి ఇది దీపావళికి కానీ. గన్నేరు పూలు అంటే ఇంకా మంచిది కదా. చెట్లు గన్నేరు పూలు అండి ఇవి. చెట్లు గన్నేరు పూలు పెడుతున్నాను. మళ్ళీ పారాయణం చేసేటప్పుడు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్కటి ఎక్కించుకోవాలండి మనము. ఒక శ్లోకం చదివి ఒకసారి చదివిన పారాయణం చేసినప్పుడు ఒక పువ్వు ఒక దీపం కాడ ఎక్కించుకోవాలి. అట్లా తొమ్మిది పా పా పారాయణాలకి తొమ్మిది పువ్వులు ఎక్కించుకోవాలండి. దీపాలు వెలిగించేసుకుందామండి. అగ్గిపెట్టెతో కాకుండా అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో ఇట్లా వెలిగించుకోవాలండి. అందరికీ తెలిసిన విషయమే, నేను మరీ చెప్తున్నాను అంతేనండి.
వినాయకుని పూజ చేసుకుందామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. గజానన పద్మార్కం అగజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం సర్వపాప వినాశకాయ నమః. ఓం సర్వదేవత పూజితాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. వినాయకునికి తాంబూలము బెల్లం నైవేద్యం ఇద్దామండి. నాకు కొంచెము ఇరుకండి దేవుని దేవుని ఇల్లు, అందుకని అక్కడనే అన్నీ సర్దుకుంటున్నాను. వినాయకునికి తాంబూలం పెట్టినాను. వినాయకునికి ధూపం వేసుకుందామండి. లక్ష్మీ అష్టోత్తరం చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడనే పెట్టుకున్నాను అమ్మవారిని, ఎక్కడుందో అక్కడ కుంకుమతో చేసుకుంటున్నాను. ఇక్కడే పెట్టుకొని అందులోనే కుంకుమ కూడా ఆ ప్లేట్లోకి వేసుకుంటున్నాను, అమ్మవారి ప్లేట్లోకి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం మర మరమారుతికరాయ నమః, ఓం వాంఛాయ నమః, ఓం పద్మాయ పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సూచ్యాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవర్ధాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం క్రాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధర సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం లోకశ్లోక వినాశినే నమః, ఓం ధర్మ ధర్మ నిల నిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మ హస్తాయ నమః, ఓం పద్మక్షేత్రాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పదోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాకాంతాయ నమః, ఓం పద్మమాలధరాయ నమః, ఓం దైవే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగ్రంథిన్యే నమః, ఓం పుణ్యగ్రంథాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదవిముఖ్యాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః,
ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందిశీతలాయ నమః, ఓం ఆదజనిన్నాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనినాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం పీతిపురుష వరోహరాయ నమః, ఓం యశస్వినాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారంగాయ నమః, ఓం హరిణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనదానికరాయ నమః, ఓం సిద్ధ్యై నమః, ఓం శ్రేణ సౌమ్యాయ నమః, ఓం సుఖప్రదాయ నమః, ఓం నుప విశ్వగసనందాయ నమః, ఓం వరలక్ష్మాయ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రకారాయ, ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
manidweepa varnana స్టార్ట్ చేసుకుందామండి. పారాయణం చేస్తున్నాను. ఇంకా ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క పువ్వు తీసుకోవాలి. ఒక ఫస్ట్ పారాయణం చేస్తున్నాను.
పాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేల అనంత సుందర సువర్ణ పూలు అచంచలమగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల
లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధ గంధర్వరాజులు గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవులు గలవు. మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహా
తల్లులు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువై కల్పఋతువులు సృష్టి స్థితయ స్థితి స్థిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకులు పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహా
శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శివాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. ఒక పారాయణం అయిపోయిందండి. ఫస్ట్ పారాయణము ఫస్ట్ పువ్వు పెట్టినాను. మధ్యలో పెసరపప్పు పానకము పెట్టుకొని మనం పారాయణం చేసుకోవాలండి. ఇక్కడ పానకం పెసరపప్పు పెట్టినాను. ఈరోజు అమ్మకి లెమన్ రైస్ అండి ప్రసాదం పెడుతున్నాను. పండు వచ్చి మామిడి పండు అండి.
అమ్మకు తాంబూలము ఉంచుకుంటానండి. దాంట్లో ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ పెట్టుకోవచ్చండి. అమ్మకు తాంబూలం ఇస్తున్నాను. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమే స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలహల భోజుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరిత శాశ్వత మంగళహారతి. అమ్మవారికి సాంబ్రాణి పొగ వేసుకుందామండి. ప్రతి శుక్రవారము సాంబ్రాణి పొగ వేసుకుంటే ఇంట్లో మంచిదండి. ప్రతి శుక్రవారము అమావాస్యకి అట్లా పౌర్ణానికి సాంబ్రాణి పొగ ఇంట్లో వేసుకుంటా అంటే మంచిగా ఇది నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇక్కడ నేను అర్చన చేసిన కుంకుమ నేను పెట్టుకుంటున్నానండి నుదుటిన. ఇప్పుడండి ఈ అక్షంతలు తీసుకొని అయిపోయింది, పూజ అయిపోయింది. మనము క్షమాపణ కోరుతున్నాం అమ్మను. నా నేను చేసిన పూజలో ఏదైనా పొరపాట్లున్నా, నా వల్ల ఏదైనా తప్పు జరిగినా ఈ పూజలో నన్ను క్షమించమని అమ్మను మూడు ప్రదక్షిణాలు చేసుకుందాము. కాళీ పాప సర్వాంతర్యామి రక్ష రక్ష.